విన్నారు బాగా? మనసులో ఏవేవో పెట్టుకున్నావు, దేవుని మందిరానికి వచ్చి కూర్చున్నావు అంటే నీ మనసు ఎక్కడుంది? ఎవరికైతే అపాయింట్మెంట్ ఇచ్చావో అక్కడ ఉంది. సినిమా హాల్ నేను ఎక్కువ ప్రేమిస్తున్నావు కదా, సినిమా మీద ఉంటుంది. క్రికెట్ మ్యాచ్ వస్తుంది కదా, క్రికెట్ మ్యాచ్ మీద ఉంటుంది. నీ మనసు ఎవరి దగ్గర ఉండదు? దేవుని దగ్గర ఉండదు. దావీదు బలి అర్పించాడు. దేవుని మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు వేరే కార్యక్రమాలు ఏమి పెట్టుకోవాలి. చప్పట్లు కొడతావా గట్టిగా? మనం ఆదివారం వస్తే ఏం పెట్టు? ప్రేయర్ అయిపోయాలంటే డీమార్ట్కి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఏంటి ఇక్కడ ఉన్న వాక్యం అంతా కూడా డీమార్ట్లో మర్చిపో. వాక్యం ఉన్నంత ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? కీర్తన గ్రంథంలో మొదటి కీర్తనలో ఉన్నట్టుగా యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దాని దివారాత్రము. ఇవాళ ఏ వాక్యం చెప్పాలని ఇంటికి వెళ్ళి ధ్యానిస్తే నిలబడతావు, లేకపోతే పడిపోతావు. ఆదివారం దేవుని.